హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. Tomato paste లేకున్నా, కొబ్బరి పేస్ట్ లేకున్నా, జీడిపప్పులు లేకున్నా కూడా పర్లేదు, మనకి మంచి mutton gravy అండి. అవేమి లేకున్నా కూడా రుచికి రుచి మంచి mutton gravy ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ 2 kgs mutton తీసుకున్నాను. ఇందులోకి ఒక 4 బిగ్ సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకోండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసింది, చాలా స్పైసీ ఉంటుంది కారము. ఇప్పుడు 1.5 టీ స్పూను పసుపు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా వేసుకోండి. ఇది ఇంట్లో తయారు చేసింది, బయటి మసాలాలు వాడకండి, విదేశాల్లో బ్యాన్ చేశారు, ఎందుకంటే క్యాన్సర్ వస్తుంది. 1.5 టీ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే 2.5 టీ స్పూన్లు మనము ధనియా పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా చేసి పడితే మన కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే చూపించిన మసాలాలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే కర్రీ బాగుంటుంది. మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఇన్స్టాపాట్ తీసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వలన మనకు కర్రీ అనేది అడగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని సాటే మోడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మనము మూత లేకుండా ఉడికించుకోవాలి. ఇలా కర్రీ ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. మధ్య మధ్యలో కలపండి, లేదంటే కొంచెం అడుగున మాడిపోతుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా పైన రెడ్గా ఆయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 1 గ్లాసు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి.
ప్రెషర్ కుక్కర్ మోడ్ సెలెక్ట్ చేసుకొని టైము ఒక 18 మినిట్స్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని స్టార్ట్ బటన్ నొక్కండి. అంతే, 18 మినిట్స్ కుక్ అవుతుంది. ఆల్రెడీ ముందు కొంచెం మటన్ కుక్ అయింది కదా, సో 18 మినిట్స్ కరెక్ట్గా సరిపోతుంది. సమ్ టైమ్స్ సరిపోకపోతే ఇంకొక 1 మినిట్ ఎక్కువ పెట్టుకోండి. 18 మినిట్స్ తర్వాత ఇలా ప్రెషర్ రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయ్యాకనే మనము ఓపెన్ చేయాలండి. అక్కడ వైట్ది ఉంది కదా, బటన్ లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడే మనకు కంప్లీట్గా ప్రెషర్ రిలీజ్ అయినట్టు. ఇప్పుడు మనము మూత ఓపెన్ చేసి చూడొచ్చు, ఇలా ఉడుకుతుందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇప్పుడు సాటే మోడ్ పెట్టి మళ్ళీ ఒక 3 మినిట్స్ మనం దగ్గరికి వచ్చే వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దాని జ్యూస్ వేసుకోవాలి. ఇది బిగ్ సైజ్ లెమన్ కాబట్టి నేను ఇక్కడ హాఫ్ తీసుకున్నాను. మీరు స్మాల్ లెమన్ అయితే కంప్లీట్గా తీసుకోవాల్సి వస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం పుదీనా ఆకులు వేసుకోండి. ఇంకొక 1 మినిట్ అలా కుక్ అవ్వనివ్వండి. అంతే అండి. ఇప్పుడు ఇన్స్టాపాట్ ఆఫ్ చేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా ఉడికింది. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడడానికి చాలా బాగుంది. గ్రేవీ కూడా చిక్కగా మనం కావాల్సిన కరెక్ట్గా వచ్చిందండి, కావాల్సినట్టుగా. అసలు కలర్ చాలా బాగుంది. మటన్ టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. నా వీడియోలో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక కమెంట్ చేయండి. Thanks for watching.